ఆనందపురం అండి ఇది, ఆనందపురం. సో ఇలా నార్త్ ఫేసింగ్ అండి ఇది. పంచాయతీ లేఅవుట్ అండి ఇది, డిటిపిసి లేఅవుట్ అనమాట ఇది. సో ఇది హైవేకి జస్ట్ పక్కనే ఉండండి హైవే, నేషనల్ హైవే నుంచి మూడే బిట్ వస్తుందండి ఇది. రవీంద్ర భారతి స్కూల్ అండి అది, రవీంద్ర భారతి స్కూల్. ఇలా నేషనల్ హైవే అండి అది, నేషనల్ హైవే. సో ఇది ఇలాగా ఐదు వందల ముప్పై మూడు గజాలు అండి. ఇలాగ ఇది ఐదు వందల ముప్పై మూడు గజాలు, నార్త్ ఫేసింగ్ ఇది, నార్త్ ఫేసింగ్ అండి ఇది. ఇలా షెడ్లు ఉన్నది, ఇలా షెడ్లు షాపులు ఉన్నది ఇలాగా ఇలాగండి ఇది. ఇలా ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇలా ఇది థర్టీ ఫీట్ రోడ్డు, అది highway, national highway, Ravindra Bharathi school అండి. మీరు ఏమైనా హౌస్ కావాలంటే హౌస్ అంటే కట్టుకోవచ్చండి. రెండు హౌస్లు అవుతాయి మీకు. ఐదు వందల ముప్పై మూడు గజాలు, రెండు ఇల్లులు అవుతాయండి ఇక్కడ మంచివి. హైవే జస్ట్ హైవే అనమాట, జస్ట్ అలా హైవేకి జస్ట్ ఇలా హైవే సెకండ్ బిట్ వస్తుందండి, థర్డ్ బిట్ సెకండ్ బిట్ వస్తుందండి ఇది. సో ఇలాగ ఇది ఐదు వందల ముప్పై మూడు గజాలు, నార్త్ ఫేసింగ్ హౌస్ కట్టుకోవచ్చు, రెండు రెస్టారెంట్ కానీ డాబా కానీ సో ఏదైనా కట్టుకోవచ్చు. లోపలికి వెళ్ళి థర్టీ ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుందండి లోపలికి. అది రవీంద్ర భారతి స్కూలు. గజం కేవలం ఇరవై రెండు వేలు మాత్రం చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది లైట్గా. ఇరవై రెండు వేలు అండి గజం, అంతే, జస్ట్ ఇరవై రెండు వేలు మాత్రమే. మీకు లోన్ రావచ్చు. ఇది ఐదు వందల ముప్పై మూడు గజాలు, ఇలా థర్టీ ఫీట్ రోడ్ అండి, ఇలాగా రోడ్ ఇది. సో ఇది ఆనందపురం అండి, ఆనందపురం వైజాగ్ ఆనందపురం నేషనల్ హైవే, నేషనల్ హైవే నుంచి సెకండ్ బిట్ వస్తుంది. కరెంట్ కూడా ఉందండి ఇందులో, కరెంట్ కూడా ఉంది, పోల్స్ అన్నీ కరెంట్ కూడా వేసే పని లేదు, కరెంట్ ఉంది. సో కరెంట్ ఉంది, ఆ బిట్ అది అనమాట. కరెంట్ ఉంది, కరెంట్ ప్రాబ్లం లేదండి. వాటర్ కూడా మీకు ఫుల్ ఫుల్ వాటర్ అండి, ఫుల్ ఫుల్ వాటర్ వస్తుంది. నో వాటర్ ప్రాబ్లం గట్రా నో ప్రాబ్లం లేదండి. ఇలా రోడ్ అండి ఇది, ఇలా ఇది రోడ్ అండి, ఇలా నేషనల్ హైవే రోడ్ ఇది. ఇలా national highway Anandapuram, national highway Vizag Anandapuram ఇది. సో బిట్ ఇది స్థలం అదండి. ఆ ఆటో ఉంది కదండి, ఆటో పక్కన వస్తుంది అనమాట. ఆటో ఉంది కదా, ఆటో పక్కన వస్తుంది అండి ఇది. ఇది ఇలా నేషనల్ హైవే అండి ఇది. ఇలా national highway, Ravindra Bharathi school and ఇవన్నీ కూడా నారాయణ జూనియర్ కాలేజ్, నారాయణ జూ జూనియర్ కాలేజ్ ఉంది అక్కడ, రవీంద్ర భారతి స్కూలు. సో ఇదంతా నేషనల్ హైవే అండి ఇది, హైవే ఇలా హైవే ఇది, ఇలా ఇది హైవే అండి. హైవే పక్కనే మనకి ఐదు వందల ముప్పై మూడు గజాలు ఫర్ సేల్, గజం ఇరవై రెండు వేలు మాత్రమే. Ramu Vizag real estate, Vizag Ramu real estate, Anandapuram site for sale అండి ఇలాగా. ఓకే, నేషనల్ హైవే అండి, అతి తక్కువ ధరకే వస్తుంది, తీసుకొచ్చి మీరు, నో ప్రాబ్లం. అన్ని అన్ని క్లియర్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి. మొత్తాన్ని మొత్తాన్ని మన దగ్గర పేపర్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి. ప్రాబ్లం.